అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం ప్యారంపల్లి గ్రామంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన ఓ యువతిపై యువకుడు యాసిడ్తో దాడికి పాల్పడ్డాడు. తనను ప్రేమించలేదని, వేరే వారితో ఆమెకు నిశ్చితార్థం చేశారని కక్ష పెట్టుకున్న మదనపల్లికి చెందిన గణేష్ అనే యువకుడు యాసిడ్ పోసి కత్తితో పొడిచి దాడి చేశాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన గుర్రంకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈ దురదృష్టకర పరిణామం జరగడం చాలా బాధాకరం. దీనికి ప్రభుత్వం తరపున, మా తరపున దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మా ముఖ్యమంత్రి గారు అయితేనే, మా ప్రభుత్వం అయితేనే బాధితులకు ఎల్లవేళలా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ సంఘటనను ఖండిస్తూ మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, అలాగే హోమ్ మినిస్టర్ కూడా స్పందించడం జరిగింది. బాధితురాలికి మెరుగైన వైద్యం కోసం ఈరోజు బెంగళూరుకు పంపించడం జరిగింది. అక్కడ ఏ విధమైన వైద్య సదుపాయాలు కావాలో ఆ సదుపాయాలన్నీ భరించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఫోన్లో మాట్లాడి చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కోలుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చికిత్స అందేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
మదనపల్లి లొకాలిటీకి చెందిన ఒక అబ్బాయి, గణేష్ అన్న అబ్బాయి, మెడ మీద స్టాబ్ చేయడం, అదేవిధంగా చేతి మీద కత్తిగాట్లు, నన్నెత్తి మీద కూడా పొడిచినట్టు తెలుస్తుంది. రైట్ నో అమ్మాయిని బెంగళూరుకి షిఫ్ట్ చేస్తున్నాం ఫర్ బెటర్ ట్రీట్మెంట్. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు కూడా we have facilitated the travel also. ఇక్కడికి ఇందాక చూస్తే పర్సనల్గా పేరెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. మార్నింగ్ నుండి మా పోలీస్ తరఫున ఇక్కడ మదనపల్లి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవగానే ఇక్కడికి రష్ అయ్యి we have ensured that she got better treatment. పైనుండి కూడా సీనియర్ ఆఫీసర్స్, అదేవిధంగా సీఎంఓ ఆఫీస్ నుండి కూడా రెగ్యులర్ మానిటర్ చేయడం జరుగుతుంది. హోమ్ మినిస్టర్ గారు కూడా దీని రిలేటెడ్ మాట్లాడారు. మన లోకల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా they have rendered their support. ఇప్పుడు ఏంటంటే the main task is apprehension of accused. అతని తొందరలో వీలైనంత తొందరగా పట్టుకుంటాం. ఎందుకంటే ఇందాక మినిస్టర్ గారు చెప్తూ 15 మినిట్స్ అన్నారు. 15 మినిట్స్తో మాకు ఇన్ఫర్మేషన్ అనేది మేము కలెక్ట్ చేయడం జరిగింది, అతను ఎవరు ఏంటి అన్నది. ఎందుకంటే ఇనీషియల్గా అతను పేరు కూడా తెలియదు అన్నారు వచ్చిన వాళ్ళు. సో అలా కాకుండా ఇప్పుడు మేము అతను ఎవరు, ఎక్కడ అతను ఏంటన్నది వితిన్ 15 మినిట్స్ మా వాళ్ళు.